గత పది రోజుల నుంచి నా కడుపులో ఏదో తెలియని ఒక మంట. అసలు సమస్య ఏంటో తెలుసుకుందామని హాస్పిటల్కి వెళ్ళాను. ప్రాబ్లం ఏం లేదని డాక్టర్స్ చెప్పారు. సరే, నా ప్రాబ్లం నేనే తెలుసుకుందాం యూట్యూబ్లో సెర్చింగ్ చేయడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు సాంగ్ కనబడ్డది. ఆ సాంగ్ కూడా ఎగ్జాక్ట్లీ పది రోజుల క్రితమే అప్లోడ్ చేశారు. రోజు రోజుకు సాంగ్ ఎలా వైరల్ అవుతుందో నా కడుపులో మంట కూడా అలానే పెరుగుతూ ఉంది. అసలు సాంగ్కి నా కడుపులో మంటకి సంబంధం ఏంటా అని బాగా ఎంక్వైరీ చేసి తెలిసిన విషయం ఏంటంటే, ఆ సాంగ్ రాసింది మా ఫ్రెండే, అందుకే నా కడుపు నొప్పిగా ఉందని తెలిసింది. అసలు విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ ఒకడు, అరే మామ ఫోక్ సాంగ్ రాస్తున్నా అని చెప్పాడు. నేను హెల్ప్ చేయాలంటే అవసరం లేదు దొబ్బే అన్నాడు. సరే పాడడానికి ఏమైనా హెల్ప్ చేయాలా అంటే నీ బర్రె గొంతు పాడితే ఎవడు వింటాడో దొబ్బే అన్నాడు. సరే డ్యాన్స్ చేసినప్పుడు నీ పక్కన నాకు లేడీ క్యారెక్టర్ నాకు ఇవ్వరా నేను చేస్తానంటే దొబ్బే అన్నాడు. ఇప్పుడు అప్లోడ్ చేశాక అరే మామ ప్రమోట్ చేయరా అన్నాడు. నేను దొబ్బేయమన్నాను. తనతో చేసిన ఒక అద్భుతమైన అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ చేసింది. సరే తనతో నేను రీల్ చేసుకుంటానంటే దొబ్బే అన్నాడు. ప్రతిదానికి దొబ్బే దొబ్బే అన్నాడు, కానీ ప్రమోటింగ్ వీడియో కావాలంట. ప్లీజ్ మీ అందరికి చేతులు దండం పెడుతున్నా, మీరు కానీ దయచేసి యూట్యూబ్లోకి వెళ్ళి విలేజ్ కుర్రాడు శివ జీరో త్రీ అని టైప్ చేయొద్దు. చేస్తే చేశారు కానీ కుదిరింది పిల్ల నీకు నాకు ఏదో ప్యారి అనే సాంగ్ మాత్రం వినొద్దు. సాంగ్ విన్నాక మీకు మంచి అనుభూతి కలుగుద్ది. మీరు కమెంట్ రూపంలో కమెంట్ పెట్టేస్తారు, మళ్ళీ లైక్ కూడా చేస్తారు, వీలైతే ఫాలో సబ్స్క్రైబ్ కూడా చేస్తారు. దానివల్ల సాంగ్ వైరల్ అయిపోయి నా కడుపు నొప్పి ఎక్కువైపోయి నేను పోతానేమో భయంగా ఉంది. వీడియోను వైరల్ చేసి నా కడుపు నొప్పి పెంచొద్దు పెంచొద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.